Welcome to Saisivarama information channel. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చేస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ రావడం జరిగింది. మరో 4 రోజుల్లో ఎగ్జామ్ కూడా రాయబోతూ ఉన్నారు. సాధారణంగా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్న కొద్దీ మనలో ఆందోళన, భయం మొదలవుతుంది. మరికొంత సమయం ఇస్తే బాగుండుననే భావన కలుగుతుంది. రివిజన్ చేసుకోవటానికి ఇంకాస్త సమయం ఇస్తే ఇంకెంత బాగుంటుందో అనిపిస్తుంది. ఈ భయాలని, ఆందోళనల్ని పక్కన పెట్టి ఇప్పుడు డిఎస్సిలో వేటిపై దృష్టి పెట్టాలి, ఏ అంశాలని చదివితే మనం ఎక్కువ మార్క్స్ని గెయిన్ చేయగలుగుతాము, ఈ కాస్త సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా GK current affairs. GK current అఫైర్స్ని ఎలా చదవాలి అంటే, పరీక్ష జరిగే నాటికి ముందుగా వారం రోజుల ముందు వరకు గత 6-7 నెలల అంశాలని చదువుకోవాలి. కొన్ని అంశాలు సంవత్సరం ప్రాతిపదికన కూడా చదవాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకి 2024లో ఒలింపిక్స్ జరిగాయి. 2024 ఒలింపిక్స్ అనేవి జూలై 24 నుంచి ఆగస్టు 11వ తేదీ వరకు జరిగాయి. ఈ ఒలింపిక్స్కి సంబంధించినటువంటి ప్రధాన అంశాలని చదువుకోవాలి. 2024 ఒలింపిక్స్లో భారత్ 6 పతకాలను సాధించింది. 71వ ర్యాంకులో నిలవడం జరిగింది. అత్యుత్తమ 5 అగ్రదేశాలు America, China, Japan, Australia, France. దీనితో పాటు 2024 నోబెల్ అవార్డుల గురించి కూడా చదవాలి. 2024 నోబెల్ సాహిత్య అవార్డు పొందిన వ్యక్తి హాన్ కాంగ్. ఈయన దక్షిణ కొరియా దేశానికి చెందినవాడు. ఇండో పాకిస్తాన్ ఉద్రిక్తతలకు కారణమైనటువంటి పహల్గామ్ ఘటనతో ముడిపడి ఉన్నటువంటి అంశాలను చదువుకోవాలి. ఈ పహల్గామ్కి అటాక్కి సంబంధించినటువంటి అంశాలకి సంబంధించిన వీడియో నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. దానికి సంబంధించిన ఆ వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, చూడండి. పహల్గామ్లో 26 మంది మృతికి కారణమైనటువంటి ఉగ్రవాద సంస్థ పేరు ఏంటి అంటే the resistance front. The resistant front అనే ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకి అనుబంధ సంస్థ.
ఈ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి సరిహద్దు పొడవు ఎంత అంటే 3323 కిలోమీటర్లు. 14వ పోప్గా ఎన్నికైనటువంటి రాబర్ట్ ప్రీవోస్ట్ అమెరికాకి చెందినవారు. ఈయన 2015 నుంచి మరో దేశ పౌరసత్వం ఈయనకి ఉండడం జరిగింది. అది ఏ దేశం అంటే పెరు. రాబర్ట్ ప్రీవోస్ట్ 14వ పోప్గా ఎన్నికయ్యారు. ఈయన అమెరికా దేశానికి చెందినవారు. ఈయనకి 2015 నుంచి మరో దేశం యొక్క పౌరసత్వం కూడా ఉంది. అది ఏ దేశం అంటే పెరు. 2025 మానవాభివృద్ధి సూచీలో భారత స్థానం ఎంత అంటే 130వ స్థానం. 2025 మానవాభివృద్ధి సూచీలో భారత స్థానం 130. భారతదేశపు మొదటి మిస్ వరల్డ్ ఆన్సర్ ఏది అంటే రీటా ఫారియా. భారతదేశపు మొదటి మిస్ వరల్డ్ ఎవరు అంటే రీటా ఫారియా. జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించినంత వరకు గత ప్రశ్నాపత్రాలను పరిశీలించి జీకేలో జాగ్రఫీ, ఎకానమీ, ఆర్థిక, రాజ్యాంగపరమైనటువంటి అంశాలు, జనరల్ సైన్స్లోని ప్రధానమైనటువంటి అంశాలని వీలైనంత త్వరితంగా చదువుకోవాలి. తరువాతది మనోవిజ్ఞాన శాస్త్రం. ఈ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా క్విక్ రివిజన్ చేయాలి అంటే మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ప్రధానమైనటువంటి నిర్వచనాలని, పుస్తకాలని, ఆ పుస్తకాలు రచించినటువంటి రచయితల గురించి, అవి ఏ సంవత్సరంలో రాయబడినాయి అనే దాని గురించి, అభ్యసనం గురించి, మూర్తిమత్వం గురించి, ప్రత్యేక విద్య గురించి, తరగతి గది నిర్వహణ గురించి, ఇలాంటి అంశాలను గత ప్రశ్నాపత్రాలను పరిశీలించి అనువర్తితాల ఆధారంగా చదువుకోవాలి. డిస్లెక్సియా పఠన వైకల్యం గురించి, డిస్కాలిక్యులియా గణితపరమైనటువంటి సమస్యల గురించి, డిస్గ్రాఫియా రాయడంలో సమస్య గురించి చదువుకోవాలి. బాలలు సాధారణంగా 12 నుండి 18 నెలల్లో రెండు పదాలు, వాక్యాలు మాట్లాడటాన్ని ప్రారంభిస్తారు. ఈ మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించినంత వరకు గత ప్రశ్నాపత్రాలను పరిశీలించి దానికి సంబంధించినటువంటి ప్రామాణిక వెబ్సైట్స్ నుంచి మనం సాధన చేసుకోవాలి. వీలైతే మన ఫ్రెండ్స్తో గ్రూప్ డిస్కషన్ కూడా చేసుకోవాలి. మనం తయారు చేసుకున్నటువంటి నోట్స్ని వీలైనన్ని సార్లు రివిజన్ కూడా చేసుకోవాలి. తరువాతది విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాలను ఎలా చదవాలి అంటే విద్యా దృక్పథాలకు వర్తమాన అంశాలని జోడించి చదువుకోవాలి. విద్యా దృక్పథాలలో భాగంగా రాధాకృష్ణన్ కమిటీ గురించి, ఎన్టీఏ సంస్కరణల గురించి, జస్టిస్ రవీంద్ర భట్ కమిటీ గురించి చదవాలి. విద్యార్థులు ఆత్మహత్యల నివారణ కోసం సుప్రీంకోర్టు నియమించిన కమిటీ ఏది అంటే justice Ravindra Bhat committee. Radhakrishnan committee గురించి, ఎన్టీఏ సంస్కరణల గురించి, జస్టిస్ రవీంద్ర భట్ కమిటీ గురించి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. కస్తూరి రంగన్ గారు ఏప్రిల్ 25న మరణించడం జరిగింది. ఎవరి కస్తూరి రంగన్ అంటే నూతన విద్యా విధానం సిఫార్సు చేసినటువంటి వ్యక్తి. ఈయన రీసెంట్గా ఏప్రిల్ 25న చనిపోయారు కాబట్టి ఈయనకు సంబంధించిన బిట్ వచ్చే అవకాశం ఉంది. కస్తూరి రంగన్ గారు 1994 నుండి 2003 వరకు ఇస్రో చైర్మన్గా పనిచేశారు. 2003 నుండి 2009 వరకు రాజ్యసభ సభ్యునిగా కూడా పనిచేయడం జరిగింది. ప్రణాళికా సంఘం సభ్యుడిగా కూడా కస్తూరి రంగన్ గారు సేవలందించారు. విద్యా దృక్పథాల్లో విద్యా సంబంధమైనటువంటి రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి చదవాల్సిన అవసరం ఉంది. విద్యా దృక్పథాల్లో విద్యా సంబంధమైనటువంటి అబ్రివేషన్స్ చదవాలి, ప్రధానమైనటువంటి చట్టాలు చదవాలి, ఆ చట్టాలను చేసినటువంటి సంవత్సరాలని గుర్తుపెట్టుకోవాలి. విద్యా సంబంధమైనటువంటి నిబంధనల గురించి, నియంత్రణ సంస్థల గురించి చదువుకోవాలి. ఉదాహరణకి యూజీసీ, సిబిఎస్ఈ, ఎన్సిఆర్టీ, ఎన్సిటిఈ వీటి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. వివిధ రకాలైనటువంటి పాఠశాలలు, వాటి ఉద్దేశం తెలుసుకోవాలి. ఉదాహరణకి ఏపీఏఏఆర్ని విస్తరించండి అని అడగొచ్చు. ఏపీఏఏఆర్ యొక్క ఎబ్రివేషన్ ఏంటి? Automated permanent academic account registry. Automated permanent academic account registry అనేది ఏపీఏఏఆర్ యొక్క అబ్రివేషన్. ఏపీఏఏఆర్లో 12 సంఖ్యలు ఉంటాయి. ఇది విద్యార్థులకు ఒక గుర్తింపు సంఖ్య. ఈ మధ్య మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కలలకు రెక్కలు పథకం గురించి తెలుసుకోవాలి. కలలకు రెక్కలు అనే పథకం కళాశాల విద్యార్థినులకి సంబంధించింది. అదేవిధంగా తల్లికి వందనం పథకం గురించి, అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి గురించి, మనబడి మన భవిష్యత్ పథకం గురించి, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం వంటి వాటి గురించి ఖచ్చితంగా చదవాలి. ఇంకా సిలబస్లోని ప్రధాన అంశాలతో పాటు వర్తమైనటువంటి అంశాలని అనువర్తించి చూడాలి.
అందుబాటులో ఉన్నటువంటి ఈ కొద్ది సమయంలోనే ఏ అంశాల్లో మనం వెనకబడి ఉన్నామో తెలుసుకొని వాటిపైన దృష్టి పెట్టాలి. ముందు నుంచి ఏ పాఠ్యపుస్తకాలు అయితే మీరు చదివారో వాటిని మాత్రమే చదవండి. అంటే మీరు తయారు చేసుకున్నటువంటి నోట్స్ ఏదైతే ఉందో ఆ నోట్స్లో మీరు అండర్లైన్ చేసుకునేటువంటి అంశాలు కొన్ని ఉంటాయి కదా, వాటిని మీరు ఎక్కువసార్లు చూసుకోవాలి. ప్రాక్టీస్ పేపర్లని పరీక్షకి ఒక వారము లేకపోతే 10 రోజుల ముందు నుంచి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు ఏ ఏ మిస్టేక్స్ మీరు చేస్తున్నారనేది మీకు తెలుస్తుంది. ఈ డిఎస్సి ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఆన్లైన్ ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా అవసరం. మీరు ఆన్లైన్లో ప్రాక్టీస్ టెస్ట్ని రాసినట్లయితే మీకు టైం మేనేజ్మెంట్ ఏ విధంగా టైంని మేనేజ్ చేసుకోవాలనేది తెలుస్తుంది. ఏ అంశాల నుంచి ఎక్కువగా మార్కులు వస్తున్నాయో వాటిపైనే దృష్టి పెట్టండి. క్లిష్టమైనటువంటి అంశాలని వీలైతే మీ ఫ్రెండ్స్తో గ్రూప్ డిస్కషన్ చేయడం మేలని చెప్తాను. టెట్, డిఎస్సి గత ప్రశ్న పత్రాల యొక్క తీరుని గమనించండి. గతంలో ఏ ప్రశ్నలు అడిగారు, ఏ విధంగా అడగొచ్చు అనే అంశాలని అంచనా వేసుకోవాలి. గత ప్రశ్న పత్రాలు అనేవి పోటీ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు దిక్సూచి లాంటివని మీరు మర్చిపోవద్దు. మనం ఒకరికి సహాయం చేస్తే మనకి దేవుడు సహాయం చేస్తాడు అనేది నేను నమ్మే సిద్ధాంతం. నా వీడియోస్ మీకు ఉపయోగకరంగా ఉంటే నాకు అంతే చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.